Hi viewers, welcome to our channel. బుల్లితెరపై ఎంతోమందిని ఆకట్టుకుని తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది మహేశ్వరి. అయితే అప్పట్లో జీ తెలుగు ఛానల్లో పెళ్లినాటి ప్రమాణాలు serial తో మన ముందుకి పరిచయం అయింది మహేశ్వరి. మొదటి serial తోటే ఎంతో మందిని ఆకట్టుకున్న మహేశ్వరి ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్తో ప్రేక్షకుల్ని అలరించింది. ఈమె రియల్ లైఫ్ విషయానికి వచ్చినట్లయితే మహేశ్వరికి పెళ్ళై ఒక పాప కూడా విన్న విషయం మనందరికీ తెలిసిందే. త్వరలో ఈమె రెండో బిడ్డకి కూడా జన్మనివ్వబోతున్నారు. అయితే ఆ యొక్క ఫోటోషూట్ అనేది ప్రేక్షకులతో షేర్ చేసుకుంటుంది తన ఖాతాలో. మరి ఈ ఫోటోలను చూస్తూ ఆడియన్స్ అంతా కూడా కంగ్రాట్స్ అంటూ తెలియజేస్తున్నారు. మరి ఈ video చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసి లైక్ చేయండి. ఈ నేపథ్యంలోనే మహేశ్వరి శ్రీమంతం ఫోటోలు కూడా నెట్టింట వైరల్ అవుతున్నాయి. అయితే ఏప్రిల్ 7న చాలా గ్రాండ్గా శ్రీమంతాన్ని అయితే నిర్వహించారు. అయితే ఈ యొక్క శ్రీమంతం ఫంక్షన్లో తమ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్తో పాటు కొంతమంది బుల్లితెర సెలబ్రిటీలు కూడా సందడి చేశారు. ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఇటువంటి మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఈ video ని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.